అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ తెలిసిందే, జూన్ ఒకటో తారీఖున అన్ని సర్వే సంస్థలు మరియు మీడియా ఛానల్స్ వారు ఎగ్జిట్ పోల్స్ అనేవి వెలువడించడం జరిగింది. ఎగ్జిట్ పోల్స్ అనేవి ఎంత ఎగ్జాక్ట్ పోల్స్గా మారనున్నాయి జూన్ నాలుగో తారీఖునే తేలనుంది. అయితే మనం ఇప్పుడు ముఖ్యంగా మాట్లాడుకునేది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అసెంబ్లీ ఫలితాలలో ఏదైతే సర్వే సంస్థలు ఉన్నాయో విభిన్న ప్రకటనలు చేయడం జరిగింది. కొంతమంది వైకాపా వస్తుందని, కొంతమంది తెదేపా వస్తుందని, ముఖ్యంగా ఆరా మస్తాన్ సంస్థ గురించి బాగా చర్చ నడుస్తుంది. ఆరా మస్తాన్ కూడా ఇంకొక లగడపాటి ఆక్టోపస్ సర్వే సంస్థలాగా మారనున్నారా అని చెప్పి ట్రాల్స్ జరుగుతున్నాయి. పూర్తి వివరాలకు వెళ్లే ముందు నా YouTube channel advocate Sadiq Shaik కొత్త వీక్షకులు అయితే ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. అయితే ఇప్పుడు కేంద్రంలో చూసుకుంటే ఎన్డీఏ అధికారంలోకి వస్తుంది, BJP కూటమి హ్యాట్రిక్ కొట్టనుందని చెప్పి చాలా వరకు ఛానల్స్ చెప్తూనే ఉన్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో నేను ఏ విధంగా అయితే చెప్పానో, రాష్ట్రీయ ఏదైతే జాతీయ ఛానల్స్ ఉన్నాయో ఆ ఛానల్స్ అన్నీ ఎన్డీఏ తెదేపా BJP కూటమికే ఎక్కువ ఎంపీ సీట్లు చూపిస్తున్నాయి. అసెంబ్లీ సీట్లలో వచ్చే వరకు మాత్రం వైకాపా అని చెప్పి కొందరు, ఇటు తెదేపా BJP కూటమి అని కొందరు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆరా మస్తాన్ గురించి మనం ఒకసారి గమనిస్తే లగడపాటి రాజగోపాల్తో ఆయన్ని కంపేర్ చేయడం ఎందుకంటే, లగడపాటి రాజగోపాల్ రెండు వేల పద్దెనిమిదిలో అటు తెలంగాణలో కాంగ్రెస్ వస్తుందని, ఇటు ఆంధ్రాలో tdp వస్తుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే దాని తర్వాత ఆయన్ని బీభత్సంగా ట్రోల్ చేస్తే ఇక లగడపాటి రాజగోపాల్ గారు ఏ విధంగా అయితే రాజకీయాలు మానేశారో అలానే ఆక్టోపస్ సంస్థ అనేది నాకు తెలిసి వాళ్ళు ఈసారి కూడా వారి తరఫు నుంచి ఎగ్జిట్ పోల్స్ అనేది చెప్పారు. మనం ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏమిటంటే, ఎగ్జిట్ పోల్స్ అనేవి ఎగ్జాక్ట్ పోల్స్ అవుతాయా కాదా అనేవి మనం మాట్లాడుకుంటే మ్యాక్సిమం ఒక డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం వరకు ఎగ్జా ఎగ్జిట్ పోల్స్ అనేవి ఎగ్జాక్ట్ పోల్స్కి దగ్గరగా ఉంటాయి. అయితే ఆరా మస్తాన్ అసలు బేసిక్గా మాట్లాడుకుంటే తను ఆర్ఎస్ఎస్ BJP భావాజాలంతో ఉన్న వ్యక్తి. జగన్ ఫోటో చూపించి ట్రాల్ చేస్తున్నారు, కానీ ఆరా మస్తాన్కి ఎక్కువగా BJP పార్టీతో సంబంధాలు ఉన్నాయి, అది మీరు గమనించాలి. అయితే ఇప్పుడు ఆరా మస్తాన్ లగడపాటి రాజగోపాల్గా మారనున్నారా అంటే, అప్పుడు లగడపాటి రాజగోపాల్ రెండు వేల పద్దెనిమిదిలో tdp వస్తుందని చెప్పారు. ఇప్పుడు ఆరా మస్తాన్ రెండు వేల ఇరవై నాలుగులో వైకాపా వస్తుందని చెప్పారు. ఇప్పుడు ఆరా మస్తాన్ తన విశ్లేషణలో మాట్లాడుతూ ఏదైతే మహిళా ఓట్ బ్యాంక్ ఉందో అరవై ఐదు శాతం ఏదో ఉందని మాట్లాడుకుంటున్నారో, మహిళా ఓటర్లు మరియు రూరల్ ఓటర్లు వీరందరూ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై జగన్మోహన్ రెడ్డినే గెలిపిస్తున్నారు. వంద నూట పది సీట్లతో అయినా జగన్మోహన్ రెడ్డి గెలుస్తారని ఆయన చెప్పడం జరిగింది. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు తదితరులు. ఇప్పుడు మనం చూసుకుంటే సాక్షి టీవీలో ఏమో వైకాపా గెలుస్తుందని, అటు ఆంధ్రజ్యోతి, ఈనాడు తదితర ఏదైతే BJP తెదేపా కూటమికి అనుకూలంగా ఉన్నవాళ్ళు కూటమే గెలుస్తుంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పుకుంటున్నారు. ఇక్కడ మాత్రం ఒకటి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి స్ట్రోక్ అని మనం మాట్లాడుకుంటే పార్లమెంట్ సీట్లు మాత్రం ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు గెలవట్లేదు అన్నట్టుగా చూపిస్తున్నారు. ఆ అంశంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం మైనస్ పాయింట్ అనే మనం భావించాలి, ఒకవేళ ఎగ్జాక్ట్ పోల్ అయితే జూన్ నాలుగున. మిగతాది అసెంబ్లీ అంశానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే తెదేపా కన్నా రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఒక పదకొండు నుంచి పన్నెండు శాతం ఓట్ బ్యాంక్ ఎక్కువగా వచ్చింది. అయితే అంత కోత అనేది ఉండకపోవచ్చు అని చెప్పి చాలామంది విశ్లేషకులు మాట్లాడారు. నేను కూడా నా జీవితంలో నేను ఒక నాలుగు ఎన్నికలు అనేవి క్రియాశీలకమైనవి చూస్తే ఎక్కడ కూడా నేను రాజకీయంగా ప్రత్యక్షంగా ఒక పార్టీయే గెలుస్తుంది అనే అంచనాలు వేయలేదు. కానీ ఈసారి ఆంధ్రప్రదేశ్లో మాత్రం తెదేపా బీజేపీ కూటమిని వ్యతిరేకిస్తూ మీరు నా యూట్యూబ్ ఛానల్ మొత్తం గమనించి ఉంటారు. ఒక నాలుగైదు నెలల నుంచి నేను బీభత్సంగా ఆంధ్రప్రదేశ్లో వైకాపా గెలవాలి, గెలుస్తుంది అని చెప్పి ప్రచారం చేస్తూ వైకాపాకి సంబంధించిన పెద్ద పెద్ద నాయకులతో కూడా సమావేశంలో నేను ఎమ్మెల్యేలతో తదితర సోషల్ మీడియా ఇన్ఛార్జ్లతో కూర్చోవడం జరిగింది. అయితే ఇప్పుడు నా ప్రెడిక్షన్ కూడా, నేను చేసిన ప్రయత్నం కూడా ఏదైతే జూన్ నాలుగున ఎగ్జాక్ట్ ఫలితాల రోజే తెలుస్తుంది వైకాపా వస్తుందా లేదా అనేది. నేను మాత్రం ఖచ్చితంగా నేను వీడియోలో ఏ విధంగా అయితే ప్రచారాలు చేశానో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, తెదేపా బీజేపీ కూటమి బహుశా అధికారంలోకి ఖచ్చితంగా రాకపోవచ్చు రెండు వేల ఇరవై నాలుగులో. ఇప్పుడు ఆరా మస్తాన్ని ఇంతగా ట్రోల్ చేస్తున్న వాళ్ళు గ్రహించాల్సింది ఏంటండి, ఆరా మస్తాన్ అసలు బీజేపీ వ్యక్తి, ఆరా మస్తాన్ వైకాపా గెలుస్తుందని చెప్తే అప్పుడు లగడపాటి తెదేపా గెలుస్తుందని చెప్పారు. అంటే ఇప్పుడు లగడపాటి ఆరా మస్తాన్ ఒక్కటవుతున్నారంటే లగడపా ఇప్పుడు ఆరా మస్తాన్ చేసిన జ్యోతిష్యం మరి నిజమవుతుందా? ఇప్పుడు ఆక్టోపస్ ఏదైతే సర్వే సంస్థ ఉందో లగడపాటి గారు మూసేశారు, సర్వేలు కూడా చెప్పట్లేదు, రాజకీయాలు కూడా ఆయన చేయట్లేదు. అయితే ఆయన ప్రస్తావన అనేది పూర్తిగా ఇక్కడ అసందర్భం. ఇప్పుడు మనం జూన్ నాలుగున గమనించాల్సింది ఏమిటంటే ఎంపీ సీట్లలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత కోత పడుతుంది, ఎమ్మెల్యే సీట్లలో కూడా ఎంత ఓటింగ్ శాతం తగ్గనుంది, అటు లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రెండు సీట్లు కూడా మెజారిటీతో గెలుస్తారని చెప్పి ఆరా మస్తాన్ కూడా చెప్పినట్టుంది. అయితే గమనిద్దాం మనం జూన్ నాలుగున ఫలితాలు ఎలా ఉండనున్నాయో. ఏది ఏమైనా మనం ఏదైతే ప్రజలుగా ఓటర్లుగా మన బాధ్యత, ఏ ప్రభుత్వాలు అయితే మంచిగా చేస్తాయో వారిని మనం ప్రశంసించడం, ఏ ప్రభుత్వాలు అయితే ప్రజా సంక్షేమాన్ని, ప్రభుత్వ ఏదైతే అభివృద్ధి పథకాలను మరియు బడ్జెట్ను, కేంద్రంతో పోరాటాన్ని రాజీ పడితే ఖచ్చితంగా మనం వారితో విభేదిస్తూ, ఇప్పుడు నేనేదైతే సామాజిక కార్యకర్తగా, యువ న్యాయవాదిగా నా తరఫు నుంచి నా పోరాటం, నా గళం ఎప్పుడు కూడా ఉంటుంది. అది మంచి చేసిన వారిని ప్రశంసించడం, ఏదైతే సరిగా చేయని వారిని మనం ఖచ్చితంగా నిలదీయడం, వారిని ఏదైతే ప్రశ్నించడం అనే మన తత్వం అనేది ఎల్లప్పుడూ ఉంటుంది. జూన్ నాలుగున కలుద్దాం. ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అవుతాయా లేదా అనేది ఇంకో రెండు రోజుల్లో మూడు రోజుల్లో ఖచ్చితంగా తెలియనుంది. ఇట్లు మీరు సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. నా యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలని కోరుతున్నాను. Thank you one and all.